గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ కిబో గురించి పూర్తి వివరాలు చేసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి ప్రతి ఒక్కరు కూడా లింకులోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని అండి వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి అలాగే ఫోన్పే నెంబర్ గూగుల్ పే నెంబర్ కూడా అదేనండి వాట్సాప్ నెంబర్ కూడా అదే ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు వన్ ట్వంటీ రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నాం అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మనకి ఆరు వందల సుమారుగా ఆరు వందల అరవై ఆరు రూపాయలతో అరవై రూపాయలతో స్టార్ట్ అవుతున్నటువంటి మన కాయిన్ సాయంత్రం ఐదు గంటలకి సుమారుగా కాయిన్ లక్ష నలభై వేల రూపాయల వరకు అసలు రేటే మీరు చెల్లించి కొనుక్కోవచ్చు కాబట్టి మీరు ఈ మధ్యలో ఎంత కొనుక్కున్నా ఆరు వందల అరవై రూపాయల నుంచి లక్ష నలభై వేల రూపాయల లోపు మీరు ఎంత కొనుక్కున్న మీకు ప్రాఫిటే దీన్ని నొక్కి పెట్టి ఎవరైనా తక్కువ కమ్ముతారు కొనుక్కుందాం తక్కువ కమ్ముతారు కొనుక్కుందాం అని చూస్తే మీకు నష్టం వస్తుంది ఎందుకంటే ఈ మొత్తాన్ని ఎవరో వచ్చి ఆ రేట్ని ట్యాలీ చేసుకుని ఒకటి నలభై ఉంది ఇప్పుడు అరవై వేలు ఉంది డెబ్బై వేలు ఉంది లక్ష పది ఉంది వాళ్ళు కొనేస్తారు తెలిసిన వాళ్ళు మీరు ఈ దశలో కొనలేకపోతే ఇంక మళ్ళీ కొనలేరు అంటే కొనగలరు అంత ఎక్కువ కాయిన్ రాదు ఇది నా తాలూకు సలహా మీకు ఒకవేళ నచ్చితే అర్థమైతే పాటించండి పాటిస్తే మీ దగ్గర సంపద ఉంటుంది రెండోది ఈ నెల నుంచి వచ్చే నెల ఇరవై మూడు లోపు కొనుక్కున్న కాయిన్స్కి మాత్రమే మనం లోన్ ఫెసిలిటీ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది మొత్తం జీవితాంతం అలా కాయిన్స్ వస్తూ ఉంటే మనం అలా లోన్ ఇస్తాం అలా ఉండదు జీవితాంతం వస్తున్న వాటికి ఇవ్వ ఇవ్వడం అది ఉండదు అలాగంటే మనం సరైనటువంటి ప్లాన్ కాదు ఎందుకంటే వాళ్ళు కొంటున్న దానిల్లా లోన్ పెట్టేసి మళ్ళీ కొంట్రెండ్ పెట్టి లోన్ పెడతారు కొనేస్తారు లోన్ పెడతారు కొనేస్తారు దానివల్ల సరైన ప్లాన్ అవుతుంది కాబట్టి ఇరవై మూడు వరకు ఉన్న వాళ్ళలో మీరు కొనుక్కున్నది స్టార్టింగ్ వెర్షన్లో కొనుక్కున్నది కాబట్టి మళ్ళీ మీరు పాల్గొవాలి కాబట్టి అప్పటి వరకు రిలీజ్ కాయిన్స్కి లోన్ నేను ఏర్పాటు చేస్తాను అది నేను ఎలా అనేది నేను తర్వాత చెప్తాను కాబట్టి మీరు కొనుక్కోండి ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎక్కువగా క్యూబో కమ్యూనిటీ నా కుటుంబ సభ్యులే క్యూ లైఫ్ కమ్యూనిటీ అది కూడా నా కుటుంబ సభ్యులే వ్యాలెట్ రోబోటు మాల్స్ ఇదంతా నా కుటుంబ సభ్యులే ఎక్స్చేంజ్లు లో కొత్త అందరూ నా కుటుంబ సభ్యులే అంటే ఇక మీద వచ్చినప్పుడు రారా కాదా అంటే అవును వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే అయినప్పటికీ ప్రారంభపు దశలో నన్ను నమ్మి కాన్సెప్ట్ నమ్మి కాయిన్ నమ్మి వస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వీళ్ళకి మాత్రమే లోన్ ఇస్తాను అని చెప్తున్నాను ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి మన తాలూకా స్కై అండ్లో కానీ లేదంటే ట్రేడింగ్లో కానీ వాళ్ళందరికీ మిగతా బిట్కాయిన్ కాయిన్ ఎలా ఉన్నాయో అలాగే ఉంటుంది ఎలాగో సప్లై తక్కువ లో సప్లై పొందాయి సప్లై సంవత్సరానికి లక్ష కంటే లోపు ఉంటుంది సుమారుగా అన్ని పోను ఫెస్టివల్స్ సండేలు సాటర్డేలు ఇవన్నీ పోను లక్ష కంటే తక్కువ ఉంటుంది లక్ష అనుకోండి సంవత్సరానికి ఒక లక్ష కాయిన్స్ వస్తున్నాయి అంటే ఇది ఒక కోటి జరగడానికి వంద సంవత్సరాలు పడుతుంది కోటి కాయిన్స్ రావడానికి వంద సంవత్సరాలు పడుతుంది ఈ వందేళ్లలో ఒక్క కోటి కాయిన్స్ వస్తాయంటే అర్థం చేసుకోండి ఇప్పుడు బిట్కాయిన్ పదిహేడు పదహారు సంవత్సరాలు అవుతుంది ఈ పదహారు సంవత్సరాల్లో వచ్చింది కోటి తొంభై నాలుగు లక్షలు కోటి తొంభై నాలుగు లక్షలు పదహారు ఏళ్ళకే మరి వందేళ్ళకి కోటి కోటి కాయిన్స్ వస్తున్నాయంటే హై వాల్యూమ్ హై వాల్యూబుల్ కాయిన్స్ అనమాట దీని తాలూకు ఉపయోగాలు చాలా ఎక్కువ ఉంటాయి మన కాయిన్స్కి ప్రత్యేకించి ఎన్నో ప్లాన్స్ చేసి చాలా అవన్నీ ఇప్పుడు సాఫ్ట్వేర్ లెక్కించేస్తాను అంటే మనం మన ప్రజెంటేషన్ వందేళ్ళు ఉండవచ్చు ఉండకపోవచ్చు ఉండొచ్చు కాదు ఉండదు మళ్ళీ సారీ దాన్ని అలా మాట్లాడకూడదు క్యాజువల్గా మాట్లాడి ఉండం మనం ఎవరిని ఇప్పటి నుంచి ఇంకో ముప్పై సంవత్సరాల వరకు పుట్టినని కూడా ఉండకపోవచ్చు అంటే అప్పటికి నా ప్లాన్స్ అన్నీ అందులో పెట్టుకొని ఉండాలా అంటే కాదు ముందుగా పెట్టేస్తాను ఎప్పుడు నా థింకింగ్స్ కొంతమంది నా గురించి తెలిసినప్పుడు తెలుసు ముప్పై ఏళ్ళ కంటే ముందు ఆలోచిస్తాను ఎందుకంటే అప్పటికి వస్తుందని చూసి అక్కడికి అక్కడ ఆలోచిస్తాను ఇప్పుడు దాన్ని వందేళ్ళకి ఎలా ఉంటుంది అనేది అనాలిసిస్ చేసి నా శక్తి మేరకు నేను ప్రయత్నించి ఇప్పుడు సాఫ్ట్వేర్లో పెట్టేస్తున్నాను ఎందుకంటే ఆటోమేటిక్గా జరగాలి రోబోటిక్ చేసుకుంటాం మనం గతంలోనే రెండే మూడేళ్ళ క్రితం చెప్పాను రోబోటిక్లో పెట్టేచ్చాను ఇప్పుడు అది ఎలాగో ఏఐలో వచ్చింది అది ఏఐ రోబోటిక్లో మనం చేసుకోవచ్చు ముందు ముందుకి మన కాయిన్ లేదంటే మన తరగతి ఎక్స్చేంజ్ మనుషులు నడపరు ఇప్పుడు ఏఐలో రోబోటిక్ వచ్చింది దాన్ని మన ఇది అయిపోయిన తర్వాత నేను ఆ సిస్టమ్ తీసుకొచ్చి ఆ రోబోటిక్ తోటే మన తరగతి ఎక్స్చేంజ్ అంతా నడుస్తుంది ఈ సాఫ్ట్వేర్ డిజైన్ అంతా మొత్తం అదే అదే చూసుకుంటుంది అంటే మనిషి అవసరం లేదు దానికి ఫీలింగ్స్ ఉండవు ఇటు మావాడు ఈ మావాడు కాదు ఇటు సీఓ ఇడు సీఓ కాదు అలాంటివి ఉండవు దానికి సో ఆ సిస్టమ్ తీసుకొస్తున్నాను సో ఈ రోజు మీరు కొనుక్కునే కాయిన్ చాలా బాల్యువుడు జీవితాంతం గుర్తుండిపోయే ఖరీదుని మీకు సొంతం చేస్తుంది ఆ ప్రాఫిట్ని మీకు అంకితం చేస్తుంది థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ అడీస్ ఇప్పుడు శిబిరాల్ గురించి మాట్లాడుకుందాం లాస్ట్ టైం మొన్న పద్దెనిమిది తారీఖున శిబిరాలు ఏర్పాటు చేశారు ఇవాళ రోజున మనకు అనవారి కారణం వల్ల ఆగిపోయింది అయితే ఈరోజు కంపల్సరిగా ఆ శిబిరాలని అందరూ ఏర్పాటు చేయండి అలా ఏర్పాటు చేసిన వాళ్ళకి నేను మళ్ళీ ఫండ్ ఇస్తానని మాట ఇచ్చి ఉన్నాను డెఫినెట్లీగా ఆ ఫండ్ నేను ఇస్తాను అయితే మీరు పెట్టిన శిబిరాలని మన ఎవరు చూడాలి అనేసి అంటే ఇప్పుడు ముప్పై మంది ప్లస్ మరొక ముప్పై ఆరు మంది అరవై ఆరు మంది అడ్మిని ఐఎస్డిటి అడ్మిన్ ఉన్నారు ఆ ఐఎస్డిటి అడ్మిన్ ఉన్న వాళ్ళందరికీ మీరు ఎవరికి కనెక్ట్లో ఉంటే వాళ్ళకి మీ తాలూకా శిబిరం తాలూకు వివరాలు వివరాలు ఏ జిల్లా ఏ ప్రాంతంలో ఎంతమంది పాల్గొంటున్నారు అనేది వీడియో చూసా వాళ్ళ పెట్టండి వాళ్ళు ఏం చేస్తారంటే నాకు పంపిస్తారు ఈ ఎవరైతే ఐఎస్డిటి లీడర్స్ ఉన్నారో ఇది ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారో మీరందరూ మీకు వచ్చిన మీరు మీ సమక్షంలో అంటే మీ అబ్జర్వేషన్లో ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆ శిబిరాలని మీరు ఫాలో చేయండి దాని వీడియోలు అవి ఎప్పటికప్పుడు ప్రతి రెండు గంటలు లేదా మూడు గంటలకు ఒకసారి వాళ్ళ లైవ్ వీడియోలు పంపించే టైం చెప్తారనమాట ఇక నేను పలానా విశాఖపట్నం పెందిెత్తులో ఈ శిబిరంలో ఫైవ్ మెంబర్ శిబిరం లేదా టెన్ మెంబర్ శిబిరం లేదా ఫిఫ్టీన్ మెంబర్ శిబిరం ఇప్పుడు టైము రాత్రి పదకొండు గంటలు అవుతుంది ఇప్పుడు ట్రేడ్ అవుతుంది ఇప్పుడు కాయిన్ రేట్ ఎంత ఉంది అంటే ఇంత రేట్ ఉంది అని చెప్పాల అలాంటి వీడియోలు నాకు పంపించండి అలా ప్రతిసారి ఒక్కరే ఆ వీడియోలో మాట్లాడినట్లు కాకుండా ఆ శిబిరంలో ఉన్న వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడేలాగా అది ఏర్పాటు చేయండి అవన్నీ నాకు పంపించండి అలా పంపిస్తే ఆ శిబిరానికి నేను మళ్ళీ పదిహేను వేల రూపాయలు మళ్ళీ ఫండ్ పంపిస్తాను అయితే ఈ అడ్మినిస్ట్రేటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎవరి ఆధ్వర్యంలో ఎక్కువ శిబిరాలు ఉన్నాయో దాన్ని బట్టి మేము మళ్ళీ గుర్తించడం జరుగుతుంది కంపెనీ అలాగే ఎవరి ఆధ్వర్యంలో ఉన్న ఐదు మెంబర్సు పది లేదా పదిహేను మంది కమిటీలో మొత్తం వాళ్ళు ట్రేడ్ చేసిన దాని వాల్యూని బట్టి ఆ శిబిరానికి మళ్ళీ మనం గిఫ్ట్లు ఇద్దాం అంటే మీరు మెయిల్ పెట్టేస్తారు నాకు ఐదు ఐదు శిబిరాల్లో ఆ శిబిరం అంటే వాళ్ళ మెయిల్ ఏంటి అనేది మీరు స్టార్టింగ్లోనే మెయిల్ పంపించాలి ఈ ఐదుగురిని శిబిరం తాలూకా ఐదుగురి తాలూకా మెయిల్ శిబిడాడీ అని చెప్పేసి మీరు ఆ వీడియోలను పెట్టేసి ఈ అడ్మినిస్ట్రేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఐదుగురి శిబిరాల తాలూకా మెయిల్స్ అన్నీ ఒకటి చేసుకొని అది నాకు విడివిడిగా పంపించండి మధ్యలో ఏదో లవ్ సింబలో మరో సింబలో పెట్టి పంపించండి మీ పర్సనల్లో గ్రూపులో కాదు మీ పర్సనల్లో అడ్మినిస్ట్రే ఐఎస్టి అడ్మినిస్ట్రేటర్ మీ పర్సనల్లో అయినా పంపించండి అప్పుడు వాటిలో ఉన్న ఎంతో మనం తీసి ఏ శిబిరం గెలిచిందో చూసి అద్భుతమైనటువంటి గిఫ్ట్లు మనం ఇద్దాం ఓకే ఈ ఎవరైతే ఐఎస్డిడి అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారో వాళ్ళు ఏ శిబిరంలోనూ పాల్గొనకపోయినా పర్లేదు పాల్గొన్నా పర్లేదు మీ ఆధ్వర్యంలో నడుస్తుంది అనుకుంటాం కానీ మీ కంట్రోల్లో వచ్చిన శిబిరాలను బట్టి ఇక మీదట మన కంపెనీ మీకు ఇచ్చేటువంటి ఫెసిలిటీస్కి ఇది మీకు గుడ్ మార్క్స్గా తీసుకుంటాను ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఐదేళ్ళుగా ఎదురు చూస్తున్న దానికి ఈరోజు మనం ట్రేడింగ్లోకి రియల్ ట్రేడింగ్లోకి వరల్డ్ వైడ్గా వెళ్తున్నాం ఇందులో మీరు శిబిరాలు నడిపి మన కాయిన్ని ప్రపంచానికి తెలియజేసేలా చేసినందుకు మీకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్గా ఎవరైతే ఇప్పుడు ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారో వాళ్ళకి లైఫ్ టైం అచీవ్మెంట్గా తీసుకొని ప్రతిసారి నేనే ప్రాజెక్ట్ కానీ ఏ ప్లాన్ కానీ ఏది తీసుకున్నా ప్రతిసారి దీన్ని పరిగణలో తీసుకుంటాను మీరు దాన్ని మరి నాకు గుర్తు చేస్తూ ఉండొచ్చు అప్పుడు కాబట్టి అడ్మినిస్ట్రేటర్సు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి అలాగే మీరు ఎవరైతే ఈ శిబిరాలు నడుపుతున్నారో అదే భాషనే పర్లేదు వాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేయండి దీనికి కూడా నేను ఐడెంటిటీ తీసుకుంటాను ఈ శిబిరాల్లో పాల్గొన్న వాళ్ళకి ఒక గుర్తింపు తీసుకుందాము ఎంతమంది శిబిరాల్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ ఐడెంటిటీ తీసుకొని దానికి ఒక హిస్టరీ లాగా ఒకటి క్రియేట్ చేసి పెడతాను అంటే ప్రారంభ దోసిన రోజున అంటే నా దృష్టిలో నా దృష్టిలో నా దృష్టిలో మాత్రమే నాగార్జున సాగర్ కడుతున్నప్పుడు ఆ మొదటి కూలీలు ఆ మట్టి ఉన్న కూలీలు ఎవరు అంటే గుర్తుండిపోయేలాగా తాజ్మహల్ కట్టిన వాళ్ళు ఆ మొదటి ఆ ఇటుకి లెత్తిన వాడు ఎవడు అంటే ఆడు గుర్తుండిపోయేలాగా లేదా మంచి ప్రాజెక్ట్కి వాళ్ళ తాలూకు పనితో వాళ్ళ తాలూకు కష్టంతో స్టార్ట్ అయింది అనేది గుర్తుండిపోయేలాగా నేను ఈ శిబిరాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని నేను మన్ మన తాలూకా కిబో వరల్డ్ బుక్ అనేది మనం పెడతాం కాబట్టి అందులో వీళ్ళని పెడతాను మీ తాతలు అంటే మీ మీ ముత్త మీ పిల్లలు మా తాత మా ముత్తాత ఈ కాయిన్ని ట్రేడింగ్ స్టార్టింగ్ రోజున పాల్గొన్నారు ఇదిగో వీళ్ళు వీళ్ళుంటే వీళ్ళందరూ ఫోటోలు కూడా అందులో పెడతాను వీళ్ళు పెట్టవచ్చు దాంట్లో ఈయనే మా తాతగారు అక్కడ కూర్చున్నారు వందేళ్ళ తర్వాత కూడా ఆ ట్రేడ్ చేశారు అదిగో దాని తాలూకా ఫోటో ఇది ఈయన మా తాతగారు ఆయన కృషి ఆయన తాలూకు ప్రోత్సాహం ఆయన తాలూకు ప్రోద్భవం అప్పుడు డాడీకి అందించి డాడీతో కలిసి పనిచేసిన వాళ్ళు డాడీతో కలిసి పనిచేసిన వాడు మా తాత అని చెప్పుకునేలాగా దీన్ని బుక్ ఆఫ్ కిబోలాగా మనం పెట్టి దాంట్లో మీ హిస్టరీలో మీరు ఉండిపోతారు ఎవరు ట్రేడింగ్లో పాల్గొన్న వాళ్ళు ఈ ట్రేడింగ్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఆ ఎవరైతే ఇప్పుడు మనకి ఇచ్చేస్తున్నారో శిబిరం ఆ లీడరు అలాగే ఇక్కడ మనకి ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్ కూడా కాబట్టి చాలా జాగ్రత్తగా ఈరోజు చేయండి దానికి ఇక్కడ నుంచి దీన్ని ఎంత త్వరగా ఎంత అద్భుతంగా తీసుకెళ్తానో చూస్తారు మీరు కిబో అకౌంట్లో ఒక్క అకౌంట్ ఉంచొద్దు అది నెక్స్ట్ వీక్ నుంచి మనం మాట్లాడితే ముప్పై తరగతి మాట్లాడదాం ఈరోజు ఇదొక్కటే మనకు ఉన్నది జాగ్రత్తగా చేయండి జై హింద్ గుడ్ మార్నింగ్ డాడీస్ గుడ్ మార్నింగ్ ఈరోజు నేను ఇచ్చే అప్డేట్స్ ఏముంటాయో ఉంటాయో అవన్నీ కూడా ఛానల్లోనే ఇస్తున్నాను ఛానల్లో మాత్రమే ఇస్తున్నాను మీలో మీరు ఏం చేసుకున్న గ్రూపులో చేయండి నేను మాత్రం పూర్తిగా మన తాలూకా యూట్యూబ్ ఛానల్లోనే ఇస్తున్నాను దాంట్లోకి చూడండి ప్రతి అప్డేట్ అందులోకి ఇస్తున్నాను నేను తప్ప ఇంక ఈరోజు ఎవరు పెట్టరు ఇవాళ రేపు నువ్వు మళ్ళీ నేను చెప్పే వరకు నా వాయిస్ నా మెసేజ్ నా నుంచి మన కంపెనీ గురించి మన ఎక్స్చేంజ్ గురించి మన ట్రేడింగ్ గురించి అప్డేట్స్ అన్ని నేను పెడుతుంటాను అక్కడ మాత్రం చూడండి థ్యాంక్ యూ